ఏంటది చికెన్ కర్రీనా? అయ్యా బాబోయ్, దోశ కాంబినేషన్ లోనా? ఈ కాంబినేషన్ ఎన్నిసార్లు తిన్నా బోరే కొట్టదు. మీరు చేసే రెసిపీ ఎన్నిసార్లు చూసినా ఎంతసేపు చూసినా అస్సలు విసిగే వేయదు. ఏంటంటే బాబు చూస్తుంటేనే ఇంత టెంప్టింగ్ గా ఉంది అనుకుంటున్నారు కదా, వీడియో మొత్తం చూసేయండి. ఏంటక్క ఇంత సింపుల్ గా ఇంత టేస్టీగా ప్రిపేర్ చేసామనేస్తారు. సరే కానీ భూమి మీద పుట్టిన తర్వాత మృదువైన ప్రేమతో మృదువైన పలకరింపు భూమి మీద ఎవరి దగ్గర నుండైనా వస్తుంది అని అంటే అది ఒక్కల దగ్గర నుండే సాధ్యమవుతుంది. ఎవరక్క అనుకుంటున్నారు కదా, అదేనండి అప్పు అడిగే వారి దగ్గర నుండి. మీరే అబ్జర్వ్ చేయండి, అప్పు అడిగే వారి దగ్గర నుండి వచ్చే మాటలు విని మాటలకి టెంప్ట్ అయిపోయి ఇస్తారో లేదో తెలియదు కానీ అప్పు అయితే ఇచ్చేస్తారు. అదే ఇవ్వాల్సిన టైం దాటిపోయి పొరపాటున ఒక్కసారి గుర్తు చేద్దామని అడిగేమనుకోండి, మన ముఖాన మనమే ఉమ్మేసుకునే విధంగా మాట్లాడేస్తారు. దీని గురించి మీరేమంటారో కామెంట్ చేయండి. ఇలాంటి వాళ్ళ దగ్గర నుండి ఫేస్ చేసిన మాటలు కానీ ఎక్స్పీరియన్స్ కానీ ఏమైనా ఉంటే షేర్ చేసుకోండి. సర్లేండి, చికెన్ కర్రీ ఇంతకు ఎక్కడ వరకు వచ్చింది? వేయాల్సిన అన్ని వేసేసి చివర్లో వాటర్ పోసేంత వరకు వచ్చేసింది. ఇక్కడ హాట్ వాటర్ నే యూజ్ చేయండి, లేదంటే ముక్కలు గట్టిగా అయిపోతాయి. చికెన్ ఉడకటానికి మరో స్టవ్ మీద పెట్టేసి దోశలు పోయడం అయితే స్టార్ట్ చేశాను. మీ పని బాగుందక్క, హాయిగా దోశలు, దోశల్లో చికెన్ కర్రీ, ఆహా కాంబినేషన్ తోనే టెంప్టింగ్ గా ఉంది, హాయిగా ఎంజాయ్ చేస్తారు మీరైతే అనుకుంటున్నారు కదా. నాకు అదే అనిపిస్తుంది, కానీ ఎవరైనా చేసి పెడితే బాగుండు అనిపిస్తుంటుంది. అదేంటక్క అనుకుంటున్నారు కదా, ఈ రేంజ్ లో స్టవ్ దగ్గర దోశలు పోసి పోసి చికెన్ కర్రీ వండి వండి ఇంకా తిందాము అని అంటే నాలుగు ఎంజాయ్ చేయాల్సిన ఫ్లేవర్ మొత్తం టేస్ట్ మొత్తం ముక్కే పీల్ చేసేసుకుంటే ఇంకా నాలుగు తినే టైంకి ఇంకేం ఎంజాయ్ చేస్తుంది చెప్పండి మీరే. సర్లేండి, ఏమంటే ఒక్కసారి వెళ్లే ముందు లైక్ చేసుకుని వెళ్ళండి అబ్బా.